Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Take a deep breath Raju, breathe out. Raju, నీకు మీ ఇంట్లో వాళ్ళు కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే చేతబడేశారని చెప్పారు కదా నీతో, అది నిజం కాదన్న పాయింట్ని నువ్వు బిలీవ్ చేయడం మొదలెట్టు.
Yes sir.
అసలు నేను ఎవరు చేతబడి చేయలేదు, ఎవరు నేను చేతబడి చేయలేరు కూడా. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క ఫేవరెట్ కిడ్వి, your God's favourite child. ఆ దేవుడు ఆశీస్సులు నీతో ఎప్పుడూ ఉన్నాయి. You are the best person. నువ్వు చాలా మంచోడు కాబట్టి అన్నీ నీకు దేవుడు అన్నీ మంచిగా చేస్తున్నాడు. చెడు అనే పదం కూడా నీ చుట్టువైపులు ఎక్కడ రాదు. ఆల్ the negative నీ బాడీ నుంచి మొత్తం నెగిటివ్ అంతా బయటికి తీసే రాజు. మొత్తం ఈ గ్రౌండ్ అంతా లాగేస్తుంది, మొత్తం నీ ఎనర్జీ మొత్తం నీ దగ్గర ఉన్న డార్క్ ఎనర్జీ, బ్లాక్ ఎనర్జీ, ఏదైనా సరే నువ్వు బిలీవ్ చేసే ప్రతి నెగిటివ్ పాయింట్ని మొత్తం నీ బాడీ నుంచి మొత్తం సాయిల్ కిందికి భూమిలోకి లాగేస్తున్నాడు ఫీల్ అవ్వు. ఇందాక నీ హ్యాండ్ ఎలా అయితే రైజ్ అయిందో అదేవిధంగా నీలో కాన్ఫిడెన్స్ నిండుతుంది. అదేవిధంగా నీ బాడీలో ఫుల్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నువ్వు బాగా తేలిక అయిపోతున్నావు, ఫ్రీ అయిపోతున్నావు. ఎటువంటి బర్డన్ ఉండదు నీ మీద ఎప్పుడు. Take a deep breath and relax yourself Raju. బలంగా గాలి పీల్చుకో, స్లోగా బ్రీత్ అవుట్. ఇప్పుడు ఎవరు నిన్ను నెగిటివ్ మాడుతో చేతబడి చెప్పినా కూడా దాన్ని బిలీవ్ చేయకు. ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు కాన్ఫిడెన్స్ ఇవ్వు. నువ్వు ఒంటరిగా ఉండేది నీ ఆనందం కోసమే, నీ ప్రైవసీ టైం కోసమే. ఒకరు చెప్పిన సజెషన్స్, నెగిటివ్ సజెషన్స్ని విని అవి నీ లైఫ్ మీద నువ్వు ఇంప్లిమెంట్ చేయడం మానేస్తావు. Raju, take a deep breath, breathe out slowly. Open your eyes Raju. How do feel?
Sir good sir. బాగుంది.
బాగుంది. బాడీలో full energy, Full confidence.
Yes sir.
ఇప్పుడు కూడా అనిపిస్తుందా నీకు ఎవరైనా చేతబడి చేశారు నీ మీద,
లేదు సార్.
నేను ఇంకా ఎవరైనా వెనక్కి లాగగలరు అని ఫీలింగ్ నీకు ఉందా?
లేదు సార్. బాగుంది సార్.
గ్రేట్.
సో రాజు, ఇంతకుముందు నువ్వు ఎలాగైతే నాకు భయపడుకుంటూ నాకు ఇలా చేశారు, నేను ఆయనతో మాట్లాడాలని చెప్పావో, సో ఇప్పుడు ఆయనతో మాట్లాడి ఇప్పుడు ఆయన చెప్పినట్టు చేసిన తర్వాత నీకు ఫీలింగ్ ఎలా ఉంది?
అవును మేడం. ధైర్యంగా ఉంది మేడం.
అంటే మళ్ళీ నీకు ఆలోచనలు వస్తున్నాయా? ఎవరో చేసినట్టు, లేకుంటే అమ్మ వాళ్ళు నీతో చెప్పినట్టు, సో అలాంటి ఆలోచనలు ఉన్నాయా ఇంకా?
ఆలోచన వాళ్ళు లేదు మేడం. వాళ్ళు చెప్పి కొంచెం
లేదా? ఎట్లుంది ఇప్పుడు నీకు, ఎట్లుంది ఫీల్?
మంచిగా ఉంది మేడం.
నమ్మొచ్చా?
నమ్మొచ్చు మేడం.
నేను నమ్మొచ్చా?
ఇప్పుడు ఇది చూసావు కదా, ఈ ట్రిక్స్ని ఇలాంటి విషయాలను ఇంట్లో ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఆ! ఆ!
ఇవన్నీ ట్రిక్స్, నమ్మకండి, నేను కూడా నమ్మట్లేదు. నువ్వు ఫస్ట్ స్ట్రాంగ్గా నిలబడి ఇంట్లో కూడా స్ట్రాంగ్గా నిలబెట్టు,
జస్ట్ ఇదంతా అపోహ మాత్రమే.
ఆ!
వాళ్ళకు కూడా ధైర్యం ఇవ్వు.
సో మైను గారు, అసలు ఈ రాజుకే ఎందుకు వచ్చింది ఇలాంటి థాట్? ఇప్పుడు ఊర్లో చాలా మంది ఉంటారు.
చాలా మంది చదువుకోనోళ్ళుంటారు, చదువుకున్నోళ్ళుంటారు. సో, వాళ్ళందరికీ లేని ఆలోచన రాజు వాళ్ళ పేరెంట్స్‌కి ఎందుకొచ్చింది? ఈయనకే చేయాల్సిన అవసరం అంటే లైక్ ఈయనని నమ్మించాల్సిన అవసరం అంటే వేరే వాళ్ళకి ఎందుకు?
లైక్ వాళ్ళేం నమ్మించలేదు. ఎక్కడో రాజుకు ఒక నెగెటివ్ థాట్ ఉంటది.
ఓకే.
ఆ థాట్‌ని వీళ్ళు బిల్డ్ చేసుకున్నారు తర్వాత. మన ఎంత ఊహించుకుంటే అండి లైక్ మన మైండ్ అంత మించి ఊహిస్తది ఇంకా ఈజీగా. అంత క్రియేటివ్ మైండ్ మనది యాక్చువల్లీ. సో, అది రాజునే అడగాల. రాజు లైక్ అసలు నిన్నే చేతబడి చేశారు. ఎందుకు చేశారు అని నీకు అనిపించిందా?
అంటే నీకు మీ అమ్మ వాళ్ళకైనా, నీకైనా ఎవరి మీదైనా డౌట్ కానీ, సమ్ అలాంటి వీళ్ళే కావచ్చు.
ఎందుకు? అఫ్‌కోర్స్ డౌట్ ఖచ్చితంగా వచ్చింది కదా! పలానోళ్ళు చేస్తే నాకు ఇలా జరిగిందని ఫీలింగ్ అయినా ఉంటుంది కదా!
అవును.
అసలు అది ఎందుకొచ్చింది మీకు? ఆ డౌట్ ఎందుకొచ్చింది?
నాకు మా మరదలంటే బాగా ఇష్టం సార్. అంటే మా మామయ్యకి కొంచెం ఆస్తి అవి ఉన్నాయి.
హ్మ్.
అయితే నేనెక్కువ వాళ్ళకి ఇట్లా ఎప్పుడు వాళ్ళతోనే ఉండడం, పని చేయడం, వాళ్ళ పొలంకి అట్లా ఎళ్ళి అవన్నీ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
చేసేది. అయితే మా ఇంకొక ఇంటి పక్కనున్న మా అత్తమ్మోళ్ళు ఇట్లుండేది అత్తమ్మోళ్ళ వాళ్ళకి కొంచెం నచ్చకపోయేది ఇవన్నీ.
ఓకే.
నేనెప్పుడు అంటే వాళ్ళు గూడా అప్పుడప్పుడు పని చెప్తే కొంచెం ఏమన్నా చేయకపోయేది.
వీళ్ళకి మాత్రం చేసేది.
సో, చేస్తున్నా అని చెప్పి వీళ్ళు వీళ్ళు చేశారని థాట్ వచ్చిందా మీకు?
అట్లా అయితే మా మామయ్యకి ఇట్లా చేతబడొచ్చని కొంచెం ఇట్లుండేది సార్.
ఓకే.
అయితే వాళ్ళు గూడా నాకు వాళ్ళు వశపరుచుకొని చేతబడి చేసి ఇట్లా చేశారని మా అమ్మోళ్ళకి చెప్తే వాళ్ళు నాకు గూడా అట్లే అన్నారు.
ఓకే. అంటే ఈయన ఎక్కువ పని వాళ్ళకు వాళ్ళు చెప్పినట్టు ఇనడము, వాళ్ళకి పనులు చేయడం వల్ల.
ఇతను యాక్చువల్లీ తనకు మరదలు ఇష్టము. తను ఆ ఇంటికెళ్తున్నాడండి.
అవును.
ఇక్కడ చూసే వాళ్ళంతా ఏమన్నారంటే అక్కడికే వెళ్తున్నాడంటే వాళ్ళు ఏదో చేశారనే పాయింట్ వీళ్ళ పేరెంట్స్‌కేసారు థాట్.
ఏదో చేశారు. బట్ ఇంకోటి వాళ్ళ మామగారు
వీళ్ళ పేరెంట్స్ ఏసారు వచ్చి వీళ్ళకి కూడా చెప్పారు. "రేయ్! ఇట్లా అంటారా నువ్వు అలా వెళ్తున్నావు" అని.
హ్మ్.
ఆ నెగెటివ్ థాట్‌ని మనోడు తీసుకున్నాడు డీప్‌గా.
సో, ఇప్పుడు రాజు అపోహ పోగొట్టినట్టేనా?
రాజుయే చెప్పాలి. ఎలా రాజు? లైక్ ఇంకా ఉందా నెగెటివ్ థాట్ నీకు?
నువ్వు నమ్ముతున్నావా ఇంకా మీ మామగారు నీకిట్లా చేశారని?
లేదు సార్. ఇప్పుడైతే ఒక క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా!
Okay. Thank you so much Raju. ఇలాంటివేం ఉండవు. అంతే. మన భయాలు, మన అనుమానాలు ఇవి తప్ప.
హ్మ్. హ్మ్.
కాసేపు మీరు కూడా భయపడిపోయారు యాక్చువల్లీ.
అవును. నాకు భయమైంది. ఎందుకంటే అంటే నా చెయ్యికి ఏం అంటే లైక్ మీరది పట్టుకోలేదు, నా చెయ్యిని ఏం తాకలేదు అన్నప్పుడు నాకు టెన్షనొచ్చేసింది.
యాహ్!
లైక్
సో, అదే ఇలాంటి భయాల్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. మీరు భయపడ్డా వాళ్ళ ఫస్ట్ లక్ష్యం ఏంటంటే వీళ్ళని భయపెట్టడం.
okay.
మీరు భయపడ్డారంటే తర్వాత ఈజీ ప్రాసెస్ అండి.
ఓకే.
ఇది తగ్గాలంటే ఇది. ఇది కావాలంటే ఇంత అమౌంట్ పే చేయండి.
ఓకే.
చాలా సింపుల్ టెక్నిక్ అది. Like you have to buy right. ఎక్కడి నుంచైనా సరే మీరు డబ్బు మీ చేత ఖర్చు పెట్టిస్తారు అది.
ఓకే. అంటే వాళ్ళకొచ్చే ఆనందం ఏముంది అందులో?
You never know.
లైక్ ఎవరి మైండ్ ఏం ఆనందం ఉంటుందో చెప్పలేం కదా!
ఓకే.
అట్లా.
వాడట్లా ఫిక్స్ అయిపోతాడేమో నేను ఇట్లా చెయ్యాలి ఏంటి? వీళ్ళు నన్ను నమ్మాలంటే నేనేదో ఒకటి చెప్పాలని.
We can't comment. తెలీదు దాని గురించి మనకి.
ఓకే. రాజు అలాంటివి ఏం లేవు. ఈ చేతబడులు, వశీకరణం చేసుకోవడం అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ ఇది మనకు అపోహలు మాత్రమే.
జస్ట్ భయాన్ని ఫీడ్ చేస్తారు.
దాన్ని మనము
భయపడకండి.
అవును సార్.
అండ్ ఏం కాదు. పాజిటివ్ మైండ్‌తో ఉండాలి ఎప్పుడు మనం.
ఓకేనా? ఇంటికెళ్ళి మీ పేరెంట్స్‌కి గూడా మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పు. అలాంటివేముండవు. చూసావు గదా! లైవ్‌లో చూసావు గదా ఇప్పుడు. సో, అలాంటివేం ఇప్పుడు నీ కళ్ళ ముందే మనం చేసిందేం లేదు.
Yes madam.
హ్మ్. సో, అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళేదో చేశారు, వాళ్ళకేమో వస్తాయి. ఎవరికేం రావు. జస్ట్ భయపెట్టడం అంతే.
ఒక ఆలోచన.
అంతకు మించి ఏం లేదు.
ఎంత నెగెటివ్ ఎలా ఆలోచిస్తావో నీ మైండ్ దాన్ని ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకెళ్ళిపోద్ది థాట్. నీకు ప్రతి విషయం కూడా దీని వల్లేనేమో అని అనుమానం వస్తుంది.
ఓకేనమ్మా? All the best.
Okay madam.
మంచిగెళ్ళు.
Thank you sir.
మంచిగా వర్క్ చేసుకో.
Thank you అండి. Thank you so much.
పేరెంట్స్‌ని బాగా చూసుకో. నీకు అంటే ఇంత మళ్ళీ ఏమైనా ఇప్పుడు ఒక 1 వీక్ మళ్ళీ 1 మంత్ తర్వాత నీకు ఇలాంటి ఫీలింగ్ అనిపిస్తే నువ్వు మళ్ళీ ఒకసారి సార్‌కి కాల్ చేయొచ్చు.
Sir.
హ్మ్. సరేనా? ఆయనతో మాట్లాడొచ్చు.
నేను చెప్పిన ప్రాక్టీస్ ఉంది కదా! You can do the practice.
Okay sir.
So, Mainu గారు ఇలాంటివి కొన్ని కొన్ని అంటే మనకి అంటే ఇప్పుడు అవగాహన ఉంది కాబట్టి ఓకే. అవగాహన లేనప్పుడు చాలా మంది అంటే నరబలులు కానివ్వండి, పిల్లల్ని
ఇవి కరెక్ట్ అండి. యాక్చువల్లీ అవగాహన లేని టైం పీరియడ్ అంటే ఒకప్పుడు వచ్చి డైరెక్ట్ రాజుని భయపెట్టించేవాళ్ళు.
హ్మ్.
ఏదైనా ఒక రాజ్యంలోకి వెళ్ళిపోయి ఈ magic స్కిల్స్ కావచ్చు, లేదంటే హిప్నోసిస్ స్కిల్స్ కాను వెళ్ళి
ఓకే. ఎవరు కనిపెట్టారు ఇవసలు?
ఎప్పటి నుంచి జనరేషన్స్ నుంచి ఉన్నాయి.
ఓకే.
ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవన్నీ. లైక్ వెళ్ళి ఆ రాజు కాడికి వెళ్ళి రాజుని భయపెట్టించేవాళ్ళు. రాజు నీకు యుద్ధం రాబోతుంది.
హ్మ్.
నీకు అంటే రాజ్యం మీదకి నువ్వు కాపాడాలంటే నువ్వు ఏదో సమ్ చేయాలా, బలి చేయాలా అని చెప్పి. సో రాజు ఎప్పుడైతే చేస్తారో ప్రజలు కూడా సేమ్ అదే చేయడం మొదలెడతారు.
ఓకే.
సో అట్లా అది జనరేషన్ జనరేషన్ పాస్ అవుతూ అట్నే వచ్చింది, అది కంటిన్యూ అవుతూ. రాజుని ఎందుకు మోసం చేయాలన్న క్వశ్చన్ అంటే సింపుల్, రాజు రాజు కాబట్టి అతని దగ్గర డబ్బులు ఉంటాయి, రిచ్ కాబట్టి.
ఓకే. నమ్మేస్తాడా అట్లా రాజు ఎవరు చెప్పినా గూడా?
వాళ్ళు ఈ ట్రిక్స్ చేసి ఇప్పుడు మీరే నమ్మారు కదా,
ఓకే. అంటే ఈ ట్రిక్స్ వల్ల ఆయన నమ్మాల్సొచ్చింది.
ఆయన నమ్ముతాడు. ఆయన నమ్మడం వల్ల ఆయన బలి ఇస్తాడు. అది చూసిన పబ్లిక్ ఏం చేస్తారు, ఒక రాజే చేశాడు.
అవును. ఓహో! నిజంగానే ఉంది. ఆ!
మా సొసైటీ చాలా సింపుల్ అండి. డబ్బున్న పర్సన్ ఏదైనా పని చేస్తే ఓకే, మనం కూడా చేస్తే మనకు కూడా డబ్బులు వస్తాయి, మనం కూడా అది ఫాలో చేస్తాం.
హ్మ్.
అది ఎందుకు ఏంటి అని తెలియదు అనమాట. ఆ ట్రిక్ చేసేవాళ్ళు టార్గెట్ ఈ డబ్బున్న వాళ్ళనే టార్గెట్ చేస్తారు అట్లా. So అది ఒక చైన్ సిస్టమ్ అనమాట.
okay.
ఒకరికొకరు లింక్ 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 టైప్లో వెళ్తూ ఉంటుంది.
ఓకే.